Represented by Law Lens TV.
భూసేకరణ చట్టం Land Acquisition Act అనేది ప్రభుత్వ ప్రయోజనాల కోసం వ్యక్తుల నుండి భూమిని చట్టబద్ధంగా స్వాధీనం చేసుకునే విధానాన్ని నియంత్రించే చట్టం. ఈ చట్టం గురించి ఈ వీడియోలో చూద్దాం మనం. నేను మీ Konganti Raju from Law Lens TV నుండి. ప్రస్తుతం భారతదేశంలో అమలులో ఉన్నటువంటి చట్టం right to fair compensation and transparency in land acquisition rehabilitation and resettlement act 2013. ఈ చట్టం ద్వారా భూసేకరణలో పారదర్శకత ఉండేలా చేయడం, భూమి కోల్పోయిన వారికి న్యాయపరమైన నష్టపరిహారం ఇప్పించడం, అలాగే పునర్నివాసం మరియు పునర్నివాస సౌకర్యాలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది ఈ యొక్క చట్టం. గ్రామీణ ప్రాంతాలలో అయితే భూమి మార్కెట్ విలువకు 4 రేట్ల నష్టపరిహారాన్ని కట్టించడం జరుగుతుంది. పట్టణ ప్రాంతంలో అయితే 2 రేట్ల వరకు నష్టపరిహారాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే భూ యజమానికి ముందస్తు నోటీసు ఇవ్వడం, అభ్యంతరాలు చెప్పే అవకాశం కల్పించడం మరియు సరైన పరిహారం లభించని పక్షంలో న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించే హక్కు ఉంటుంది భూమి కోల్పోయినటువంటి వ్యక్తులకు. అయితే తెలంగాణలో అతిపెద్ద భూసేకరణ జరిగినటువంటి ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయంటే ఒకటి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ముఖ్యంగా కాలువలు, పంప్ హౌజులు, రిజర్వాయర్ల కోసం భూసేకరణ చేయడం జరిగింది. దాంతోపాటుగా Palamuru Rangareddy lift irrigation project, Mahabubnagar Rangareddy జిల్లాలో పెద్ద ఎత్తున భూమిని సేకరించడం జరిగింది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో అంటే ORRలో రోడ్డు నిర్మాణం కోసం అనేక గ్రామాలలో భూసేకరణ చేయడం జరిగింది. దాంతోపాటుగా మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్లు, ట్యాంకులు, ప్లాంట్ల కోసం భూమిని సేకరించుకోవడం జరిగింది. దాంతోపాటుగా మరో తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద భూసేకరణ జరిగినటువంటి ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయంటే ఫస్ట్ వన్ వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్. వేల ఎకరాల భూమిని అనేక గ్రామాల యొక్క ప్రజల పునరావాసం జరిగింది. అమరావతి రాజధాని ప్రాజెక్టు కోసం, రాజధాని నిర్మాణం కోసం విస్తృతంగా భూమి సేకరించడం జరిగింది. దాంతోపాటుగా కృష్ణాపట్నం పోర్టు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పోర్టు మరియు పరిశ్రమల కోసం భూసేకరణ జరిగింది. దాంతోపాటుగా సాగరమాల ప్రాజెక్ట్, అది కోస్టల్ ఏరియా ప్రాంతంలోని పోర్టులు, రోడ్లు, లాజిస్టిక్ కోసం భూమిని తీసుకోవడం జరిగింది. అయితే పోలవరం ప్రాజెక్టు, కాళేశ్వరం లాంటి అతిపెద్ద ప్రాజెక్టుల కోసం ప్రభుత్వం భూసేకరణ చట్టం ప్రకారం వేల ఎకరాల భూమిని సేకరించడం జరిగింది. భూసేకరణ ల్యాండ్ అక్విజిషన్ అనేది కేవలం ప్రభుత్వ భూములలో నివసిస్తున్న వారికే కాదు, పట్టా ఉన్నటువంటి ప్రైవేటు భూములకు కూడా వర్తిస్తుంది. ప్రభుత్వం ఒక రోడ్డు, డ్యాము, ప్రాజెక్టు లేదా ఇతర ప్రజా ప్రయోజనాల కోసం భూమిని అవసరమైతే ఆ భూమి ప్రభుత్వ భూమి అయినా లేదా వ్యక్తి యొక్క పట్టా భూమి అయినా సరే చట్టం ప్రకారం సేకరించవచ్చు. అయితే ఎవరి హక్కు ఏ స్థాయిలో ఉందో దాన్ని బట్టి మాత్రమే పరిహారం అంటే కంపెన్సేషన్ అనేది మారుతుంది. ప్రభుత్వ భూములలో గవర్నమెంట్ ల్యాండ్ నివసిస్తున్నటువంటి లేదా సాగు చేస్తున్నటువంటి వారికి సాధారణంగా భూమి యొక్క విలువకు సంబంధించిన పరిహారం అనేది ఇవ్వరు. ఎందుకంటే ఆ భూమికి వారికి పట్టా అనేది ఉండదు. కానీ వారు చాలా సంవత్సరాలుగా అక్కడ నివసిస్తున్నారు లేదా వ్యవసాయం చేసుకుంటున్నారు కాబట్టి ఇల్లు వేసుకొని ఉంటే దాన్ని రిహాబిలిటేషన్, రీసెటిల్మెంట్, పునరావాసం, పునర్నివాసం కింద డబ్బులు అనేవి ప్రత్యామ్నాయంగా ఇల్లు, ప్లాటు, షిఫ్టింగ్ కోసం అలవెన్సెస్, జీవనోపాధి సహాయం వంటి సదుపాయాలను ప్రభుత్వం ఇస్తుంది. అంటే భూమికి కాదు ఇక్కడ నష్టపరిహారం ఇచ్చేది, వారి జీవన ఉపాధి కోసం జరిగినటువంటి నష్టానికి పరిహారం అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒరిజినల్ పట్టా ఉన్నటువంటి భూములలో వ్యవసాయం చేసే రైతులకు లేదా ఇంటి స్థలాల యజమానులకు భూసేకరణ చట్టం ప్రకారం పూర్తి న్యాయపరమైన పరిహారం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలలో మార్కెట్ విలువకు 4 రెట్లు పరిహారం, పట్టణ ప్రాంతంలో అయితే 2 రెట్ల పరిహారం అనేది ఇవ్వడం జరుగుతుంది. పునరావాస ప్యాకేజీ ఇవ్వడం తప్పనిసరి. ఇల్లు కోల్పోతే ఇల్లు లేదా ప్లాటు, వ్యవసాయ భూమి, ప్రత్యామ్నాయ భూమి లేదా నగదు సహాయం కూడా అందించడం జరుగుతుంది. ల్యాండ్ అక్విజిషన్ ఎవరు చేస్తారు అంటే కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ల్యాండ్ అక్విజిషన్ అనేది చేస్తుంది, అంటే భూసేకరణ అనేది చేస్తుంది. ఒక జాతీయ రహదారి అంటే రైల్వే, డిఫెన్స్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అలాంటి వాటికి అయితే కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుగా భూసేకరణ జరుగుతుంది. కాలువలు, రాష్ట్ర రోడ్డు, తాగునీటి, సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి, దాంతోపాటుగా రాజధాని నిర్మాణం వంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేస్తుంది. కానీ చాలా సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ద్వారానే అంటే కలెక్టర్ ద్వారానే భూసేకరణ అనేది ప్రక్రియ అనేది జరుగుతుంది. భూసేకరణ అయిన తర్వాత బాధితులకు డబ్బు ఎవరు ఇస్తారు అంటే ఆ ప్రాజెక్టు ఎవరిది అయితే వారు, కేంద్రానికి సంబంధించింది అయితే కేంద్ర ప్రభుత్వ నిధుల నుండి ఆ యొక్క బాధితునికి డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదంటే రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్ట్ అయితే రాష్ట్ర నిధుల నుంచి ఉపయోగించి ఆ పరిహారం అనేది చెల్లించడం జరుగుతుంది. అలాగే భూమి కోల్పోయినా లేదా ఇల్లు కోల్పోయినా వారికి రీహాబిలిటేషన్ కాలనీలు, పునరావాస కేంద్రాలు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం కూడా అదే ప్రభుత్వం యొక్క బాధ్యత. భూసేకరణ ల్యాండ్ అక్విజిషన్ జరుగుతున్నప్పుడు ప్రభుత్వం చట్టబద్ధంగా నోటీసులు ఇచ్చి అన్ని ప్రక్రియలు పూర్తి చేసిన తర్వాత కూడా ఒక వ్యక్తి తన ప్రైవేటు పట్టా భూమిని ఇవ్వకపోతే చివరికి ప్రభుత్వం చట్టబద్ధ అధికారంతో ఆ భూమిని స్వాధీనం చేసుకుంటుంది. అయితే ఇది ఒక్కసారిగా జరగదు. ముందు నోటీసు ఇవ్వడం జరుగుతుంది, అభ్యంతరాలు చెప్పే అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది, పరిహారం నిర్ణయించడం కూడా జరుగుతుంది. అయినా కూడా భూమి యజమాని సహకరించకపోతే ప్రభుత్వం పరిహారాన్ని మొత్తం కోర్టు లేదా ట్రెజరీలో డిపాజిట్ చేసి భూమిని స్వాధీనం చేసుకునే అధికారం కలిగి ఉంటుంది. అయితే భూ యజమానికి ఆ భూసేకరణపై లేదా పరిహారం తక్కువగా ఉందని భావిస్తే కోర్టును ఆశ్రయించే పూర్తి హక్కు అతనికి ఉంటుంది. అంటే భూమిని ఇవ్వకపోయినా ప్రభుత్వం బలవంతంగా తీసుకోవచ్చు, కానీ న్యాయమైన పరిహారం ఇవ్వకుండా మాత్రం తీసుకోలేరు. ఇదే 2013 భూసేకరణ చట్టం తెలియజేస్తుంది మనందరికీ. భూసేకరణ జరిగిన తర్వాత ప్రభుత్వం భూమిని తీసుకునే నష్టపరిహారం అంటే కంపెన్సేషన్ ఇవ్వకుండా ఆలస్యం చేస్తే లేదా ఇవ్వకపోతే భూమి కోల్పోయిన రైతులకు మరియు భూ యజమానులకు చట్టపరంగా బలమైన హక్కు ఉన్నాయి. భూసేకరణ చట్టం 2013 ప్రకారం భూమిని స్వాధీనం చేసుకునే ముందు లేదా స్వాధీనం సమయంలో పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. పరిహారం చెల్లించకుండా భూమిని తీసుకోవడం చట్టవిరుద్ధం అవుతుంది. భూమి కోల్పోయిన వారికి ఉండే మొదటి రైట్ ఏమిటంటే పరిహారం కోరే హక్కు ఉంటుంది. వారికి ప్రభుత్వం నిర్ణయించిన పరిహారం ఇవ్వకపోతే భూ యజమాని కలెక్టర్ లేదా భూసేకరణ అధికారి వద్ద రాతపూర్వకంగా డిమాండ్ చేయవచ్చు. అలాగే పరిహారం ఆలస్యమైతే చట్టం ప్రకారం వడ్డీ ఇంట్రెస్ట్తో కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. రెండవ రైట్ ఏంటంటే కోర్టును ఆశ్రయించే హక్కు కూడా ఉంటుంది. నష్టపరిహారం ఇవ్వకుండా భూమిని తీసుకున్నా లేదా పరిహారం తక్కువగా నిర్ణయించినా కూడా బాధితుడు Land Acquisition Rehabilitation and Resettlement Authority లేదా సంబంధించినటువంటి సివిల్ కోర్టును ఆశ్రయించవచ్చు. కోర్టు ద్వారా పెంచినటువంటి పరిహారం వడ్డీతో సహా వసూలు చేసుకునే అవకాశం ఉంటుంది. మూడో రైట్ ఏంటంటే పునరావాసం మరియు పునర్నివాసం, రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్. భూమితో పాటు ఇల్లు లేదా జీవనోపాధి కోల్పోతే ప్రభుత్వం పునరావాస కాలనీలు, ప్రత్యామ్నాయ ఇల్లులు లేదా నగదు సహాయం ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉంటుంది ఆ యొక్క ప్రభుత్వం. ఇది కూడా ఇవ్వకపోతే దానిని చట్టపరంగా పోరాడవచ్చు. డబ్బులు ఎలా రాబట్టుకోవాలి అంటే ముందుగా అధికారులకు వినతి పత్రం ఇవ్వాలి. తర్వాత న్యాయ పోరాటం ముందుగా కలెక్టర్ లేదా భూసేకరణ అధికారికి రాతపూర్వకంగా నోటీసులు ఇవ్వాల్సిన బాధ్యత మనది. స్పందన లేకపోతే న్యాయవాదిని సంప్రదించి కోర్టులో పిటిషన్ దాఖలు కూడా వేయవచ్చు. కోర్టు ఆదేశాల ద్వారా పరిహారం, వడ్డీ, ఖర్చులు కూడా ప్రభుత్వం నుంచి వసూలు చేసుకోవచ్చు. ల్యాండ్ అక్విజిషన్లో మీ భూమి కోల్పోయినట్లయితే మీ భూమి పోయిందంటే హక్కులు పోయినట్టు కాదు. చట్టం మీ వెంటే ఉంటుంది. మీ నష్టపరిహారం మీకు తప్పకుండా రావాల్సిందే. భూసేకరణలో వ్యవసాయ భూములు కానీ, ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి ప్రైవేటు భూములు కానీ ప్రభుత్వం తీసుకోవడానికి ప్రధానంగా ఆధారమయ్యే ముఖ్యమైన చట్టం ఏదైనా ఉందంటే అది 2013 అనే చట్టం. భూసేకరణ చట్టంలో స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. Right to fair compensation and transparency in land acquisition rehabilitation and resettlement act 2013 ప్రకారం సెక్షన్ 11 అనేది అత్యంత కీలకమైన సెక్షన్. ఈ సెక్షన్ కింద ప్రభుత్వం పబ్లిక్ పర్పస్ కోసం భూమిని సేకరించబోతున్నామని అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేస్తుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వ్యవసాయ భూములు లేదా ఇంటి స్థలాలపై భూసేకరణ ప్రక్రియ చట్టబద్ధంగా ప్రారంభమైనట్టు భావిస్తారు. అదేవిధంగా సెక్షన్ 15 ద్వారా యజమానులు అభ్యంతరాలు చెప్పే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది ఈ యొక్క చట్టం. సెక్షన్ 19 కింద ఫైనల్ డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే భూమిని తప్పకుండా సేకరించబడుతుంది అని తుది ప్రకటన కూడా ఇవ్వడం జరుగుతుంది. సెక్షన్ 23 పరిహారం నిర్ణయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సెక్షన్ ఇది.
దాంతోపాటుగా సెక్షన్ 31 అండ్ 38 ద్వారా భూమిని స్వాధీనం చేసుకోవడం మరియు యాజమాన్యాన్ని ప్రభుత్వానికి బదిలీ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఈ మొత్తం విషయాన్ని మనం కంక్లూజన్లో మాట్లాడుకున్నట్లయితే వ్యవసాయ భూమి అయినా ఇంటి స్థలాలు అయినా కూడా ప్రభుత్వం తీసుకోవడానికి చట్టపరంగా అయితే భూసేకరణ అంటే ప్రభుత్వం ఎలా పడితే అలా భూమిని తీసుకోవడం కాదు. చట్టం ప్రకారం నోటీసు, పరిహారం, పునర్నివాసం తప్పనిసరి అవుతుంది. భూమికి సంబంధించినటువంటి హక్కులు తెలుసుకొని ఉంటే భూసేకరణలో మీరు నష్టపోవడానికి అవకాశం అనేది ఉండదు. ఇదంతా కూడా rehabilitation resettlement land acquisition 2013 అనేది ఏం తెలియజేస్తుంది, సెక్షన్ 11 ఏం చెప్తుంది, సెక్షన్ 15, సెక్షన్ 19, సెక్షన్ 31 అండ్ 30 అండ్ 38 ఏం తెలియజేసింది అనేది ఈ విషయం అంతా కూడా ఈ వీడియోలో మనం ఇప్పటివరకు మాట్లాడుకోవడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Konganti Raju from Law Lens TV నుండి. Thank you.